సమస్త జగత్తుకు రక్షించేటువంటి అమ్మల గన్న అమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ అన్నట్టుగా ముగ్గురు అమ్మాయిలు చక్కగా నృత్యం చేశారు. వారి గట్టిగా చప్పట్లతో మనం అభినందన తెలియజేసుకుందాము. వేదికపై ఆసీనులైనటువంటి ఎంపీ గారికి శ్రీ నతనియాల్ గారు పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా, శ్రీ మల్లెల రమేష్ గారు పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా ధన్యవాదాలన్నా. స్వాగతం స్వాగతోపన్యాసం చేయవలసిందిగా రైల్వే ఎస్ఎస్సి టెలికాం NIZAMABAD అధికారి పెద్దలు శ్రీ దర్శత్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాము.
అందరికీ నమస్కారం. హైదరాబాద్ డివిజన్ ఎస్సీఆర్ తరపున విశిష్ట అతిథులు, ట్రేడ్ యూనియన్లు, సంఘాల సభ్యులు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కుటుంబాల కుటుంబాలు, పాఠశాల విద్యార్థులకు మరియు మా గౌరవనీయులైన మీ అందరికీ శుభోదయం. వేదికపై ఆసీనులున్న మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఒక చారిత్రాత్మక దినాన్ని గుర్తు చేసుకోవడానికి ఇక్కడ మనం సమావేశమయ్యాము. మన గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీ ఐదు వందల యాభై నాలుగు అమృత్ స్టేషన్లు మరియు పదిహేను వందల రోడ్ ఓవర్ బ్రిడ్జులు, రోడ్ అండర్ బ్రిడ్జులకు శంకుస్థాపన, ప్రారంభం మరియు ప్రతిష్టాపన చేస్తారు. దక్షిణ మధ్య రైల్వేలో రూపాయలు పద్దెనిమిది వందల కోట్ల కంటే ఎక్కువ విలువైన ప్రాజెక్టులు ఇందులో భాగంగా ఉన్నాయి. ఇందులో యాభై ఏడు స్టేషన్లు మరియు నూట యాభై ఆరు ఆర్ఓబి, ఆర్యుబిలు ఉన్నాయి. అమృత్ భారత్ స్టేషన్ పథకం రైల్వే స్టేషన్లలో ఇప్పటికే ఉన్న మౌలిక సదుపాయాలను ఆధునీకరిస్తుంది. తద్వారా మన గొప్ప దేశం అభివృద్ధికి వెన్నెముకగా భారతీయ రైల్వే పాత్రను మరింత బలోపేతం చేస్తుంది. ఈ పథకం ప్రయాణికుల సౌకర్యాల మెరుగుదల గురించి మాత్రమే కాకుండా మెరుగైన ఆధునిక ముఖభాగం, పన్నెండు మీటర్ల అడుగుల వంతెనలు, లిఫ్టులు, ఎస్కలేటర్లు, సర్క్యులేటింగ్ ప్రాంతం అభివృద్ధి, పార్కింగ్ పందిరి, స్థానిక కళ మరియు సంస్కృతితో ల్యాండ్స్కేపింగ్, ఆధునీకరించిన సంకేతాలు వంటి అనేక అధునాతన సౌకర్యాలను కలిగి ఉంటుంది. అప్గ్రేడ్ చేసిన దివ్యాంగుల సౌకర్యాలు, గ్రాండ్ పోర్టికో, ట్రాఫిక్ కదల కదలికలను నియంత్రించడం మరియు రెండో ఎంట్రీల అభివృద్ధి. ఈ పథకానికి ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో గౌరవం లభించింది. భారతదేశ ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా అమృత్ స్టేషన్ పథకం క్రింద ఐదు వందల ఎనిమిది స్టేషన్ల పునర్ అభివృద్ధి పనులకు శ్రీ నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేశారు. హైదరాబాద్ డివిజన్లోని ఏడు స్టేషన్లు పై కార్యక్రమంలో భాగంగా ఉన్నాయి. ఈ స్టేషన్లలో అభివృద్ధి కార్యకలాపాలు వేగంగా జరుగుతూ ఉన్నాయి. దీనిని ముందుకు తీసుకువెళ్లి భారతీయ రైల్వేలో మరో ఐదు వందల యాభై నాలుగు స్టేషన్లకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం అంకితం చేస్తారు. ఇందులో తెలంగాణ పదిహేను, ఆంధ్రప్రదేశ్ ముప్పై నాలుగు, మహారాష్ట్ర ముప్పై నాలుగు, కర్ణాటక రెండు రాష్ట్రాలలో కలిపి రూపాయలు తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లతో దక్షిణ మధ్య రైల్వేలో యాభై ఏడు స్టేషన్లు కలిగి ఉన్నాయి. హైదరాబాద్ డివిజన్లో అమృత్ స్టేషన్ పథకం కింద పద్దెనిమిది స్టేషన్లు ఎంపిక చేయబడ్డాయి. ఈ రోజు అమృత్ స్టేషన్ స్కీమ్ కింద అభివృద్ధి చేయడానికి ఎంపిక చేసిన మరో పది స్టేషన్లకు గౌరవప్రదమైన ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తారు. ఇది కాకుండా హైదరాబాద్ డివిజన్లోని ఇరవై తొమ్మిది రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, రోడ్ అండర్ బ్రిడ్జ్లు జోన్ అంతటా విస్తరించి ఉన్నాయి. రూపాయలు తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లతో కలిపి నూట యాభై ఆరు ఆర్ఓబి, ఆర్యూబి కోసం శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం, అంకితం చేయడం జరుగుతోంది. రైల్ ఫ్లైఓవర్ అండర్ పాస్ నిర్మించడం వల్ల లెవెల్ క్రాసింగ్ గేట్లను సక్రమంగా తొలగించడం వల్ల పక్కనే ఉన్న గ్రామాల ప్రజలకు వారి రవాణాను సురక్షితం మరియు సరళం చేయడం జరుగుతుంది. ట్రాఫిక్ రద్దీని తగ్గించడం మరియు రవాణా సమయాన్ని తగ్గించడం ద్వారా వారికి సహాయపడుతుంది. ఈ విధంగా వెంచర్ మన దేశాన్ని నిర్వహించే భిన్నత్వం, పురోగతి మరియు కనెక్టివిటీలో ఏకత్వం యొక్క సారాంశాన్ని సూచిస్తుంది. ఈ నవీకరణలు పునరాభివృద్ధి కోసం కార్యక్రమం యొక్క ప్రధాన భాగంలో స్థిరత్వం మరియు పర్యావరణ స్పృహను ఊహించడానికి చేపట్టబడ్డాయి. సమిష్టి కృషి భారతీయ రైల్వేలో మన సాధించిన పురోగతికి మరియు మన దేశ భవిష్యత్తు కోసం మనం కలిగి ఉన్న దృక్పథాన్ని నిదర్శనం. ఈ స్మారక కార్యక్రమాన్ని road over bridge eighteen J V Bodhan వద్ద నిర్వహించడం ఎస్సీఆర్ హైదరాబాద్ డివిజన్ యొక్క అపారమైన ఆనందం మరియు గౌరవం. ప్రభుత్వం, మంత్రిత్వ శాఖలు మరియు ప్రజల సమస్యాపూర్వక ప్రయత్నాలకు ప్రతీకగా మన గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీ శంకుస్థాపన చేసే ఒక ప్రధాన కార్యక్రమంతో ముగిసే ఈ మహత్తర కార్యక్రమంలో మన భాగస్వాములమని తెలియజేయడం మా గౌరవం. కాబట్టి ఈ శుభ సందర్భంగా శుభ సందర్భంగా ఈ మెగా ఈవెంట్కు విచ్చేసిన గౌరవనీయులైన ప్రముఖులందరికీ మరియు అద్భుతమైన ప్రజలందరికీ నేను మరోసారి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. పాఠశాల విద్యార్థులకి అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా వికసిత భారత్ వికసిత రైల్వేస్ అనే అంశం పైన రకరకాల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో ఉపన్యాసం పోటీల్లో గెలుపొందినటువంటి విద్యార్థులకి బహుమతులు అందజేయవలసిందిగా వేదికపై ఆసీనులైనటువంటి అన్నగారికి ఆహ్వానిస్తున్నాము. ముందుగా ఉపన్యాస పోటీల్లో కె పల్లవి టెన్త్ క్లాస్.
తర్వాత B Begaraj tenth class, Latha tenth class.
నాకు కొంచెం ఈ టేబుల్ ఎక్కువ జరుపు, కొంచెం ఒక రెండు నిమిషాలు. రైట్.
వ్యాసరచన పోటీలో గెలుపొందిన విద్యార్థులు K Pallavi tenth class, T Ajay tenth class, M Srikanth tenth class. Painting పోటీలో గెలుపొందినటువంటి విద్యార్థులు S K Arhan ninth class, S Anuksha ninth class, M Sanjana ninth class. ధన్యవాదాలన్నా. ఇప్పుడు మనం ఒక స్వల్ప వీడియోని చూద్దాం. Playing of the short videos.
Bharatiya railway మౌలిక సదుపాయాల కల్పనలో గొప్ప పరివర్తన దిశగా వేగంగా పురోగమిస్తున్నది. ఇటీవలి కాలంలో ఉన్నత స్థాయి మౌలిక సదుపాయాల కల్పన, రికార్డు స్థాయిలో విద్యుద్దీకరణ మరియు సరికొత్త హంగులతో ఆధునిక రైలు ప్రయాణ సౌకర్యాల అభివృద్ధికి రైల్వే వ్యవస్థ సాక్షిభూతంగా నిలుస్తున్నది. నూతన రైల్వే నూతన భారతదేశం అనే లక్ష్యమే ఈ వేగవంతమైన మార్పులకు నాంది పలికింది.
ఈ అభివృద్ధిలో రైలు వినియోగదారుల భద్రతను మరింత సురక్షితం చేయడానికి మరియు రైలు కార్యకలాపాల సామర్థ్యాన్ని పెంచడానికి లెవెల్ క్రాసింగ్ గేట్ల తొలగింపుపై రైల్వే మంత్రిత్వ శాఖ ప్రత్యేక దృష్టి సారించడం కీలకమైన భూమికను పోషిస్తున్నది. ఈ దార్శనికతకు అనుగుణంగా రైల్వే దశల వారీగా లెవెల్ క్రాసింగ్ గేట్ల తొలగింపు చర్యల్ని చేపట్టింది. మొదటి దశలో అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది వరకు దక్షిణ మధ్య రైల్వేలో ఉన్న కాపలా లేని లెవెల్ క్రాసింగ్ గేట్లన్నింటినీ తొలగించడం జరిగింది. తదుపరి దశలో కాపలా ఉన్న లెవెల్ క్రాసింగ్ గేట్లను కూడా ప్రణాళికాబద్ధంగా క్రమ పద్ధతిలో తొలగిస్తున్నారు. ఇందులో భాగంగా నేడు దక్షిణ మధ్య రైల్వే పరిధిలో నూట పంతొమ్మిది అండర్ పాస్లు, మూడు రోడ్ ఓవర్ బ్రిడ్జిల్ని నిర్మించి జాతికి అంకితం చేస్తున్నారు. వీటికి అదనంగా ఒక రోడ్ ఓవర్ బ్రిడ్జ్ మరియు ముప్పై మూడు రైల్ అండర్ పాస్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తున్నారు. లెవెల్ క్రాసింగ్ గేట్ల స్థానంలో నిర్మించిన ఈ నూట యాభై ఆరు వంతెనలు రోడ్డు వినియోగదారుల భద్రతను ఎంతగానో పెంపొందిస్తాయి, రహదారిలో వాహనాల నిలుపుదలను తగ్గిస్తాయి మరియు గ్రామాలు, పట్టణాలను కలిపే వారధిగా అనుసంధానాన్ని మరింత బలోపేతం చేస్తాయి. ఫలితంగా రైళ్ల నిలుపుదలను తగ్గించి వేగాన్ని మెరుగుపరచడంతో పాటు మౌలిక సదుపాయాల వినియోగాన్ని మెరుగుపరిచి రైలు కార్యకలాపాల నిర్వహణ సామర్థ్యాన్ని కూడా వృద్ధి చేస్తాయి. భారతీయ రైల్వేల పరివర్తన గమనంలో ఈ రోజు ఒక చారిత్రాత్మక మైలురాయిగా నిలుస్తుంది. భారతీయ రైల్వే నెట్వర్క్ పరిధిలో దేశవ్యాప్తంగా సుమారు పదిహేను వందల వంతెనలను అందుబాటులోకి తేవడంతో రోడ్డు వినియోగదారులందరికీ ఏకీకృత శక్తిగా భద్రతను పటిష్టం చేస్తున్నాయి. భారతీయ రైల్వేలు జాతి శ్రేయస్సే సర్వప్రథమం. భారతీయ రైల్వే మౌలిక సదుపాయాల కల్పనలో గొప్ప పరివర్తన దిశగా వేగంగా పురోగమిస్తున్నది. ఇటీవలి కాలంలో ఉన్నత స్థాయి మౌలిక సదుపాయాల కల్పన.
అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా బోధన్లోని రైల్వే రోడ్ ఓవర్ బ్రిడ్జ్ శంకుస్థాపన కార్యక్రమంలో విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పెద్దలు ఎంపీ గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
జై శ్రీరామ్. పిల్లలు సపోర్ట్ చేస్తలేరు. జై.
అది ఇవాళ దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రపంచంలోనే ఏ దేశంలో లేనట్టు అతి వేగంగా దూసుకుపోతుందంటే అది మోడీ గారి అవినీతి రహిత పాలన వల్ల ప్రోగ్రెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రెస్ హై స్పీడ్లో మన దేశంలో చూసుకుంటా ఉన్నాము. గత పది సంవత్సరాలలో డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది స్వాతంత్రం వచ్చి. అందులో మోడీ గారు ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి పదవి చేపట్టినాక అంతకు ముందు ఎంతైతే డెవలప్మెంట్ నేషనల్ హైవేస్ కానీ రైల్వేస్ కానీ ఎంతైతే జరిగిందో ఈ పది సంవత్సరాలలో ఆ అరవై ఐదు సంవత్సరాలు కంటే ఎక్కువ ఈ పది సంవత్సరాలలో మనం భారతదేశంలో చూసుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ నలభై ఒక్క వేల కోట్లతోటి అనేక రైల్వే స్టేషన్ల ఆది ఆధునీకరణలు, పదిహేను వందల రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ పాస్లు జాతికి అంకితం చేయడం ఇది చాలా పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి బూస్ట్ను సమకూరుస్తా ఉంది. ప్రత్యేకంగా రైల్వే శాఖ ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న పెండింగ్ లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయకపోవడం, అవినీతి వల్ల ప్రాజెక్టులు చాలా ముందుకు సాగకపోవడం, ఇవన్నీ మా భారతదేశం చూసింది. కానీ మోడీ గారు వచ్చినాక ఏ రకంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూస్తా ఉన్నామో మనము, అది నా భూతో నా భవిష్యత్. అందులో భాగంగా మనకి మన జిల్లాలో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయితేనేమి, మాధవ్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే నిజామాబాద్ పట్టణానికి నేషనల్ హైవే కలుపుతుందో అది ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రజల డిమాండ్. ఏ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల అది ఆగిపోయి ఉండే, ఇప్పుడు దాని పని కూడా సగానికి పైన అయిపోయింది. ఈ సంవత్సరం ఆఖరికి అది కూడా ఇనాగ్రేట్ చేసుకుంటాం మనం.
ఆర్మూర్లో మూడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, ఒకటి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది, మరో రెండు వేగవంతంగా ముందుకు పోతా ఉన్నాయి. అర్సపల్లిలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న, ఎప్పటి నుంచో అవసరం ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ రెండు నెలల క్రితం దానికి కూడా ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. నూట నలభై కోట్ల వ్యయంతో అది కూడా పనులు మొదలైనాయి. ఇవాళ బోధన్ నియోజకవర్గంలో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మరియు రైల్వే అండర్ పాస్, ఈ రెండు ప్రాజెక్టులకు కూడా ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేయడం చాలా సంతోషాన్ని ఇస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఎస్పెషల్లీ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ బోధన్ పట్టణం నడి ఒడ్డున ఉన్న ఈ రైల్వే లైన్ క్రాసింగ్, దీనిపైన బ్రిడ్జ్ రావటం, ఇది కూడా చాలా కాలం నుంచి ఎవ్వరు పట్టించుకోకపోవడం వల్ల ఇన్ని ఇన్ని రోజులు డిలే అయింది. ఇవాళ దానికి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయడం బోధన్ పట్టణ ప్రజలకు కూడా చాలా మంచి పరిణామం ఇది. ఇంకోటి విషయం, నరేంద్ర మోదీ గారు పది సంవత్సరాల ఆయన అడ్మినిస్ట్రేషన్ లో ఏ ఏ ప్రాజెక్టుకైతే ఆయన శంకుస్థాపన చేసిండ్రో ఆ ప్రతి ప్రాజెక్టు ఆయన ఇనాగ్రేషన్ కూడా చేసిండ్రు. ఏది కూడా పెండింగ్ లో ఉండదు. దాని ప్లానింగ్ కానీ, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ పకడ్బందీగా అన్ని ప్రణాళికాబద్ధంగా ఆయన అన్ని సరి చేసుకునే ఆయన ఫౌండేషన్ స్టోన్ లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఆయన చేపడుతున్న ఈ నలభై ఒక్క వేల కోట్ల ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో భారతదేశం వ్యాప్తంగా, వీటన్నిటికి కూడా ఆయన ఇనాగ్రేట్ చేయడానికి చేయడము మనమందరం స్వాగతిస్తూ, ఆయనకి ఇదే రకంగా శ్రీరాముడు ఆయుర ఆరోగ్యాలతోటి ఆయన ఇంకా భారతదేశానికి సేవలు చేసే బలాన్ని సమకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ భారత్ మాతాకి.